ॐ ॐ ॐ భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ॐ असतो मा सद्गमया తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం గమయ. ॐ सहनाववतु सहनौ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. మనం బృహదారణ్యక ఉపనిషత్తులో అయాస్య అంగిరస అనే పదాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ ఆత్మ గొప్పదా లేదా ముఖము నుండి తీసుకుంటున్నటువంటి ఆహారాన్ని నములుతూ లోపలికి పంపించిన నోరు గొప్పదా అంటే మీరు ఏమంటారు?
ఆత్మనే.
సరే, ఆత్మనే ఆత్మనే గొప్పది అన్నప్పుడు ఒక మనిషిని తీసుకొద్దాము.
ఆత్మ.
తీసుకొచ్చి అతనికి నోరు అనే అవయవం లేదు, ఇక అక్కడి నుంచి ఆహారము లోపలికి వెళ్ళే అవకాశం లేదు. ఇప్పుడు ఆ శరీరములోకి ఆహారమును ఏ సాధనము ద్వారా పంపిస్తారు?
ఏమైంది ఇంత మౌనంగా ఉన్నారు?
కష్టమే నోరు లేనప్పుడు.
మరి ఇప్పుడు మీరు ఆత్మనే గొప్పది అన్నారు.
అంటే ఆత్మ ప్రేరేపిస్తుంది అన్న భావన అనుకున్న మాతాజీ, ఆ విధంగా అనుకున్నా.
ఓకే, ఇదే ఈ అజ్ఞానం నుంచి ఈ సందర్భంలో బయటపడదాం.
అట్లా అనుకొని
నేను నోరు కాదు, నేను కన్ను కాదు, నేను చెవు కాదు, నేను మనస్సుని కాదు అని తెలుసుకోవడం వేరు. ఈ సాధనాలకెల్లా నేనే గొప్పదాన్ని అన్న భావన చాలా జాగ్రత్తగా
రావ రావద్దు, నేనే గొప్ప అన్న భావన రావద్దు.
రాకూడదు. ఎందుకంటే ఆత్మ ఆహారం తీసుకొని దాన్ని నమలాలి అంటే అక్కడ నోరు అనే
సాధనం ఉండాలి.
సాధనం ఉండాలి. అలాగే బ్రహ్మాండమున ఆకాశ మార్గమున ప్రవహిస్తున్న వాయువుని తీసుకుంటేనే లోపల ప్రాణశక్తి ఉంది. దానికి సాధనమేంటి?
నాసిక,
నాసిక.
నాసికేంద్రియం. అలాగే ప్రపంచాన్ని ఒక దృశ్యమానముగా చూపించి ఆహ్లాదాన్ని ఇస్తున్న సాధనం
చక్షు ఇంద్రియం,
చక్షు,
చక్షు. నీవు చాలా గొప్పదానివి అన్న సాధనం
శ్రోత్రం,
శ్రోత్రం.
శ్రోత్రేంద్రియం,
పరస్పరం మిత్ర భావనని ఆలింగనము చేసుకున్న ఇంద్రియం
స్పర్శ,
స్పర్శ. చాలా మంచిగా అనిపించిందని లోపల ఎవరు యోజన చేస్తున్నారు?
మనస్సు
మనస్సు
ఇక్కడ ఏది తక్కువ
కాదు.
కాదు,
కాదు.
సాధనాలు గొప్పవే, సాధనాలకు శక్తినిచ్చేవాడు కూడా
గొప్పవాడు.
గొప్ప
గొప్పవాడు.
వాడే. ఒకవేళ ఆత్మ యోగస్థ ఆత్మ, కానీ అతనికి ఒక వృక్షం కింద కూర్చుని అతను సాధన చేసుకుంటున్నాడు. దీర్ఘకాలము అతని గ్రామస్తులు చూశారు. ఆ సాధనలో అతను పొందుతున్న అనుభూతిని వాక్కు ద్వారా కానీ చక్షువు ద్వారా కానీ చెప్పలేనప్పుడు ఆ వ్యక్తికి అంతటి ప్రతిష్ట లభిస్తుందా?
<chuckles>
లభించదు. కావున సాధనాలు సాధనాలని ఉపయోగించుకుంటున్న జీవాత్మ, ఇంత గొప్పగా సాధనాలను తయారు చేసిన పరమాత్మ అందరూ
గొప్ప వాళ్ళే.
వాళ్ళే.
గొప్పవారు.
అర్థమైందా? ఓ జీవాత్మ, నీ ఉనికియే ఈ సాధనాల వల్ల ఉంది. సాధనాలకు ఈ శక్తి ఎవరి వల్ల వస్తుంది?
పరమాత్మ.
జీవాత్మ వల్ల. పిండంలో ఎప్పుడు జీవాత్మనే తీసుకో.
జీవ
అర్థమైందా? ఆ సాధనాలకి శక్తి జీవాత్మ ఇస్తుంది. జీవాత్మకు శక్తి ఎవరిస్తున్నారు? సాధనాలే ఇస్తుంది. ఆహారం తింటుంది, రసముగా మారుతుంది, శక్తివంతంగా ఉంది. పరమాత్ముడు లేడని కాదు, శరీరం గురించి చెప్తున్నప్పుడు శరీరం గురించే మనం చెప్పుకోవాలి. శరీరానికి సుఖము ఎవరి వల్ల కలిగింది జీవాత్మకు?
ఇంద్రియాలు ఇవి
ఇంద్రియాల వల్లే. ఇప్పుడు ఇందులో ఏ ఇంద్రియము కూడా వ్యాధిగ్రస్తమైంది అనుకోండి, అప్పుడు ఆత్మకేంటి?
దుఃఖమే అవుతుంది.
దుఃఖం.
దుఃఖమే. ఆత్మకి దుఃఖమే. ఏ ఇంద్రియము లేకపోయినా, ఏ ఇంద్రియము వ్యాధిగ్రస్తమైనా ఆత్మకి దుఃఖమే. సర్వేంద్రియాలు ఉన్నవి కానీ సరిగ్గా ఉపయోగించుకోకపోయినా
దుఃఖమే.
దుఃఖమే.
దుఃఖమే. అందుకనే ఈ జీవాత్మకు ఏదైతే ఇంద్రియాలు ఉన్నాయో ఈ ఇంద్రియాల వలననే జీవుడు బంధనంలోకి వస్తున్నాడు. ఈ ఇంద్రియాల వలన జీవుడు ఎక్కడికి వెళ్తున్నాడు?
ముక్తిలోకి వెళ్తున్నాడు.
ముక్తిలోకి వెళ్తున్నాడు. కాబట్టి పరమాత్మని దృష్టిలో జీవాత్మ కూడా గొప్పదే,
ఇంద్రియాలు కూడా గొప్పవే.
ఇంద్రియాలు
ఇంద్రియాలు కూడా గొప్ప. అందుకే ఏమన్నాడు? ఏ ఇంద్రియము ద్వారా, ఏ ఇంద్రియ సౌకర్యాల వలన, ఏ ఇంద్రియాలు ఉపయోగపడడం వల్ల ఈ ప్రాణం అనగా ఈ జీవాత్మ మృత్యువును జయించగలుగుతుందో, మరి వాళ్ళకు కూడా పరమాత్ముడు గిఫ్ట్ ఇవ్వాలి కదా, బహుమతి ఇవ్వాలి కదా. ఈ జీవాత్మని ఇంత సమర్థవంతంగా తయారు చేయడానికి ఈ సహకరిస్తున్నటువంటి ఈ ఇంద్రియాలకు కూడా పరమాత్ముడు ఏం చేయాలి?
న్యాయం చెయ్యం, న్యాయం చెయ్యం.
బహుమతి ఇవ్వాలి.
అందుకనే పరమాత్ముడు ఏం చేస్తున్నాడంటే సంతోషముతో ఒక పర అంటే ఇట్లా ముగ్ధుడై జీవాత్మ ఉపయోగించుకునే వాక్కు ద్వారా తన గుణగణాలను వర్ణించే శక్తిని ఎవరికిచ్చాడు పరమాత్ముడు?
వాక్కుకిచ్చాడు.
వాక్కు. ఓ వాక్క, నీవు నా గురించి ఎంతనైనా పొగుడొచ్చు, ఈ అవకాశం నేను నీకు ఇస్తున్నాను అని వాక్కునందు చాలా మధురమైనటువంటి వ్యవస్థ చేసి తన వేదమును వినిపించేలాగా వాక్కుకిచ్చాడు. కేవలం వాక్కుకే ఈ శక్తి ఇచ్చాడా అంటే ఘ్రాణేంద్రియంకు కూడా శక్తి ఇచ్చాడు. ఘ్రాణేంద్రియము ద్వారా మనం ఏం పీల్చుకుంటున్నాము? గాలి పీల్చుకుంటున్నాం. మరి ఆ వాయువు ఎక్కడుంది? సీమిత ప్లేస్ లో ఉందా, అనంత ప్లేస్ లో ఉందా?
అనంత ప్లేస్
ప్లేస్
కాబట్టి వాయువు ఎక్కడైనా ఉండొచ్చు. అంటే దానికి వ్యాపక స్థానం ఇచ్చారు. ముఖమునకు గుణకర్మ స్వభావాలను వర్ణించే శక్తి ఇస్తే, గ్రాణేంద్రియమునకు ఇంత చక్కగా ప్రాణశక్తిని ఇస్తున్నందుకు పరమాత్ముడు తన బ్రహ్మాండమున నువ్వు ఎక్కడైనా నివసించచ్చు అని వాయుమండలములో గొప్ప అవకాశం ఇచ్చాడు. చక్షువు ఆదిత్యుడుగా, చక్షువు ఇంత ఇంత చక్కగా దృశ్యాన్ని చూపిస్తుంది కాబట్టి ఏం చేశాడు? చక్షువు ఎక్కడికి వెళ్ళింది? మనం ఈ రూపాలను ఎవరి వల్ల చూస్తున్నాము?
ఆదిత్యుడు
సూర్యుని వల్ల, ఆదిత్యుని వల్ల. అందుకే చక్షువు ఎక్కడికి వెళ్తది? ఆదిత్య స్థానంలోకి వెళ్తది. ఎందుకు? జీవాత్మకు ఇంత ఉపయోగపడింది గనక. ఆ తర్వాత శ్రోత్రం ఉంది. శ్రోత్రం చెవుల ద్వారానే జీవుడు తన స్వరూపాన్ని తెలుసుకోగలిగాడు. మరి వీటికి శాశ్వతమైన స్థానం ఏమిటి అంటే దిశలన్నాడు. శ్రోత్రముల స్థానం ఎక్కడుంది?
దిశ.
దిశలయందు.
దిశల. జీవుడు ఉపయోగించుకున్న కాలం ఉపయోగించుకుంటాడు. ఉపయోగించుకున్న తర్వాత ఈ ఈ చెవులు ఎక్కడికి వెళ్ళిపోతాయి?
దిశలకి.
దిశలోకి మారిపోతాయి. తర్వాత మనస్సు. మనస్సుని మనం ఎంత ఉపయోగించుకుంటామో అంత ఉపయోగించుకుంటాం. ఆ మనస్సు ఈ జీవాత్మని ముక్తిలోకి పంపించింది అనుకో, ఇంకా మనసుతోటి ఆ జీవాత్మకు పని లేదు. అప్పుడు ఆ మనస్సు ఎక్కడ లయమవుతుంది?
చంద్రునిలో లయమవుతుంది. ఆ మనస్సు ఎక్కడ లయమవుతుంది?
చంద్రుని
చంద్రునిలో.
చంద్రునిలో లయమవుతుంది. అంటే అక్కడ వర్ణిస్తున్నాడు అనమాట. ఇవి సహకరించకపోతే మృత్యువు, సహకరిస్తే
ముక్తి.
అమరత్వము, సహకరిస్తే అమరత్వము. అందుకనే ఓ జీవాత్మ, నీ విజయము ఇంద్రియాల వల్ల ఉంది. ఇంద్రియాలు జీవాత్మ వలన విజయం సాధిస్తున్నారు. చివరికి పరమాత్మ సామర్థ్యం కూడా కార్యరూప జగత్తు వలననే గానము చెయ్యబడుతుంది. ప్రళయములో ఎవరిని ఎవరు తెలుసుకుంటారు చెప్పండి? ఎవరు దేవుడు, ఎవడు ముక్తి, మోక్షము, అగ్నిహోత్రాలు, వనస్పతులు, ఈ వృక్షములు, ఈ తాత ముత్తాత మా పర్దాద పర్నాని, ఈ వ్యవహారం ఉంటుందా ప్రళయములో? ఉండదు. కావున పరమాత్మని సామర్థ్యము కూడా ఎక్కడ ఉంది? పరమాత్మని సామర్థ్యం ఎక్కడుంది? కార్యరూప జగత్తునందే ప్రకటింపబడుతుంది.
అన్ని
ఈ సృష్టి కార్యం జరగలేదనుకోండి, పరమాత్ముని గుణగణాలను ఎవరు వర్ణిస్తారు?
ఎవరు వర్ణించలేరు.
ఎవరు ఎవరు లేరు వర్ణించ.
కాబట్టి పరమాత్ముని సామర్థ్యం తెలియాలన్నా, జీవ సామర్థ్యం తెలియాలన్నా, జీవుడు ఉపయోగించుకునే సాధనాల సామర్థ్యం తెలియాలన్నా ఈ సృష్టి
ఉండాలి.
ఈ సృష్టిలోనే
నడిచినన్ని రోజులే తెలుస్తుంది, ప్రళయానికి పోతే తెలియదు.
ఆ మరి ఈ సృష్టి మనకు సుఖం ఇచ్చిందా దుఃఖం ఇచ్చిందా అంటే
అన్నీ ఇస్తుంది.
మన మీద ఆధారపడింది.
నిజంగా సృష్టి దుఃఖము ఇవ్వదు, సుఖము ఇవ్వదు. మనం దాన్ని విరుద్ధముగా
ఉపయోగించుకుంటే దుఃఖము,
ఆ ఉపయోగించుకున్నందుకు
కరెక్ట్ అయిన పద్ధతిలో ఉపయోగించుకుంటే సుఖం.
సుఖం. అందుకనే జీవాత్మ ఈ సృష్టిలో సుఖవంతమైన యాత్ర చెయ్యాలి అంటే జ్ఞాని కావాల్సిందే. అందుకనే మనం గర్భములోనే ఆ పుంసవన సంస్కారం సెకండ్ మంత్ అనగా మొదటి మాసములో ఋతుచక్రం రాలేదు అని తెలియగానే రెండవ మాసం పూర్తయ్యి మూడవ మాసంలో అడుగు పెట్టగానే మనం ఏమంటున్నాము? సుపర్ణహ.
ఇక నిర్ధారణ అయిపోయింది, నేను గర్భము ధరించాను అని. రెండు మాసాలు మాసిక ధర్మం అనే ఒక లక్షణం ఆగిపోవడం వల్ల ఆ తల్లిని మనం ఏమంటున్నాము, ఇక గర్భిణివే. ఎందుకంటే దాదాపు ఎనిమిది నుంచి పది వారాలు దాటినవి గనక. అలా దాటుతున్న సమయములో తల్లి ఏమంటుంది, సుపర్ణః, నువ్వు ఈ ప్రపంచములో చక్కగా ఎగరాలి, చక్కగా నీ జీవితం గడవాలి అంటే నీవు రెండు రెక్కలని చాలా జాగ్రత్తగా అతికిచ్చుకొని రా. ఆకాశ మార్గమున వేగముగా కొన్ని మైళ్ళ కిలోమీటర్లు ఎంతో ఎత్తున ఎగరగలుగుతున్న విమానమునికి ఎట్లా రెండు పక్షులు రెండు రెక్కలున్నాయో అటులనే ఖగాహ విహంగాహ, ఆకాశ మార్గమున విహంగాలు పక్షులు చక్కగా సుఖప్రదమైన యాత్ర చేసి ఆహారమును సంపాదించుకుంటున్నట్టులా నీవు కూడా నా గర్భమున రెండు రెక్కలతో రా. ఒకటి జ్ఞానం, రెండవది కర్మ. నీవు జ్ఞానశీలుడవవ్వాలి, ఇంకోటి నీవు కర్మశీలుడవు అవ్వాలి.
కర్మశీలి.
ఇప్పుడు మనం అనుకుంటాం కేవలం జ్ఞానము గొప్పదా కర్మ గొప్పదా? మీరు ఇంట్లో ఇప్పుడు గృహస్థ జీవితంలో చూడండి, ఒక వ్యక్తికి నాలెడ్జ్ లేదు, కేవలం పనిచేస్తూ పోతున్నాడు పనిచేస్తూ పోతున్నాడు. తండ్రి పెట్టిన షాప్ లోకే అనుకోండి, లేకపోతే కోడలుగా అత్త చెప్పిన వంట ఇంట్లోనే ఉంది, ఆమె కేవలం వంట వార్పులు ఈ నాలెడ్జే ఉందనుకోండి, మీరు దాన్ని మెచ్చుకుంటారా? ఒక కొడుక్కి ఒక కొడుక్కి తండ్రి చెప్పిన దుకాణంలో ఉండడం తప్ప ఇంకా ఏరే వేరే ప్రపంచం లేదు, మీరేమంటారు?
మెచ్చుకోండి.
నిజంగా చెప్పండి.
తండ్రి చాటు పిల్లగాడు అంటే ఆయనకి ఓన్ నాలెడ్జ్ లేదు అంటారు.
మళ్ళీ మీరేమంటారు? ఒకవేళ ఆ పిల్లవాడు తన జ్ఞానాన్ని ఉపయోగిస్తే ఏమంటారు మళ్ళీ మీరే?
తండ్రి చెప్పినట్టు కాకుండా ఇలా ఓన్‌గా
చాలా
ఎదురనుకరిస్తారు.
బిజినెస్.
అమ్మో పిల్లగాడు తండ్రి చెప్పిన మాట వినడు. ఇక్కడ ఎవరు ఎవరు ఎక్కువ తప్పులు చేస్తున్నారు చెప్పండి? ఎవరు ఎక్కువ తప్పులు చేస్తున్నారు?
ఇలా ఇలా అనుకునేవాళ్ళు.
జడ్జిమెంట్ చేసే సమాజమే ఎక్కువ పాపాన్ని వ్యాప్తి చేస్తుంది. అమాయకంగా ఉన్నా మనం భరించలేకపోయినాం, తన కర్తవ్యాన్ని తెలుసుకున్నా
ఎలా ఉన్నా దానిలో తప్పులు వెతుకుతుంది.
అందుకనే ఏ ఏ పుంసవన సంస్కారమున తల్లి తన గర్భస్థ శిశువుకి రెండు రెక్కలతో ఈ లోకానికి రమ్మని చెప్పిందో, రాగానే తండ్రి ఇంకొక మంత్రం ఉపదేశించాడు. నువ్వు ఈ రెండు రెక్కలతో విజయం సాధించాలి అంటే దారిలో కొంతమందిని గొడ్డలిగా నరికి పారేయి. నువ్వు వెళ్తున్న మార్గంలో కొంతమంది ఉంటారు, వాళ్ళని ఎలా నరుకు? అశ్మభవ పరశుర్భవ, గొడ్డలితో నరుక్కుంటూ వెళ్ళిపో. స్ట్రాంగ్ గా ఉండు, పిరికోడిగా ఉంటే నడవదు. స్ట్రాంగ్ గా రాయి వలె దృఢముగా ఉండు. నీ దారికి అడ్డున్న వాళ్ళందరినీ నరకై. అమృతం భవ, నీకు మేలు చేసే వారిని మాత్రం అమృతముతో కాపాడు. ఇప్పుడు చెప్పండి, మనం వేదమును ఏమర్థం చేసుకున్నాం? ఎంతటి కుటుంబములో బానిసత్వపు ఆలోచనలు ఉన్నవి. ఎక్కడ వేదములో పరమాత్ముడు జీవాత్మని మానవ జన్మను పొందిన తర్వాత కర్మశీలుడవు కమ్ము, జ్ఞానశీలుడవు కమ్ము, నీ దారికి అడ్డున్న వాళ్ళని నరికి వెయ్యు, నీకు మేలు చేసే వారి పట్ల హితము చెయ్యు, చాలా స్ట్రాంగ్ గా ఉండు అన్నాడు. ఆ పరమాత్మని ఉపదేశము ఈనాడు సమాజంలో లేదే. ఎంత ఒత్తిడికి లోనవుతున్నాం మనం. ఈ సమాజానికి ఒక న్యాయవాదులుగా ఉంటూ, ఒక నిర్ణేతలుగా ఉంటూ మనం ఎంత అజ్ఞానాన్ని వ్యాప్తింపజేస్తున్నాం. అందుకనే జ్ఞానవంతులు, ధర్మాత్ములు, గుణవంతులే సమాజంలో న్యాయం చెయ్యాలి. సర్వులు చేస్తే ఇలాగే అజ్ఞానం ఏమైపోయింది? అందరు ఇంత సైలెంట్ అయిపోయినరు. ఏం ఏం దుమ్ము దులుపుకుంటున్నారు?
అజ్ఞానంతో నిండిపోతుంది. అజ్ఞానంతో నిండిపోతుంది.
అందుకనే ఇంద్రియాలు గొప్పవే, ఆత్మ గొప్పదే, పరమాత్ముడు గొప్పవాడే. మనం వాటిని గొప్పగా ఉపయోగించుకునే సామర్థ్యాన్ని
పెంచుకోవాలి.
చూసుకోవాలి.
సరేనా? ఇంతటితో ఈనాటి క్లాస్ని ఇక్కడ ఆపేద్దాం. శాంతి పాఠ్.